ఫార్మా కాలుష్యంపై జగన్ హామీ నెరవేరనందునే కాలుష్యం నుంచి తమకు ఉపశమనం కల్పిస్తామన్న హామీని వైసీపీ పాలకులు నెరవేర్చనందుకు నిరసనగా ఎన్నికలను బహిష్కరించాలని అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తాడి గ్రామస్తులు నిర్ణయించారు. గ్రామస్తులంతా కలిసి ఈ మేరకు ఏకగ్రీవంగా చేసుకున్న తీర్మానం కాపీని కలెక్టర్కు అందజేయనున్నారు. ఈ విషయాన్ని మాజీ ఎంపీపీ మాధంశెట్టి నీలబాబు, మాజీ సర్పంచ్ బొడ్డపల్లి అప్పారావు, ఎంఎస్ఎంఈ డైరెక్టర్ దలాయి నదియా, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ తదితరులు గ్రామంలో బుధవారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఫార్మా కాలుష్యం కారణంగా అల్లాడిపోతున్నామని, తరచూ అనారోగ్యం బాధపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఫార్మా కాలుష్య కోరల్లో చిక్కుకున్న తమ గ్రామాన్ని తరలిస్తామని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా హామీ ఇచ్చి మాట తప్పారని మండిపడ్డారు. రాంకీ యాజమాన్యం చేస్తున్న అక్రమాలకు ప్రభుత్వం అండగా నిలుస్తోందని ఆరోపించారు. రాంకీ యాజమాన్యం గ్రీన్ బెల్ట్ ఏరియాలో చెట్లను తొలగించి అడ్డగోలుగా త్రాగునీటి పైప్లైన్ ఏర్పాటు చేస్తున్నా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం దారుణమన్నారు. రాంకీ అధినేత అయోధ్య రామిరెడ్డి తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని చట్టాలను ఉల్లంఘిస్తూ తాడి గ్రామాన్ని మరింత కాలుష్యం కోరల్లోకి నెట్టివేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తాము ఓట్లు వేయదలుచుకోలేదని, తాడి గ్రామాన్ని తరలించకపోతే ఈ 2024 ఎన్నికలను బహిష్కరిస్తామని తాడి గ్రామస్తులు హెచ్చరించారు. జిల్లా యంత్రాంగం స్పందించి తాడి గ్రామం తరలింపునకు చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గనిరెడ్డి కనకరాజు, కోమటి అచ్చిబాబు, సాలాపు వెంకటరమణ, దానబోయిన నీలకంఠరావు, కోమటి కులదీప్, జుత్తిక మాధవరావు, బంతికోరు గోవింద్, కోమటి రాము, కోమటి సూరిబాబు, గూటూరు శ్రీను, పాలవలస అప్పలాచారి, కండేపల్లి లక్ష్మి, ఎర్రా వెంకటయ్య, దేవాలయ లక్ష్మి, ముమ్మన సాధుమ్మ భారీ ఎత్తున స్థానిక గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
తరలించడానికి ప్రయత్నం చేయాలి. రామ్కీ యాజమాన్యానికి అడుగులకు మడుగులొత్తుతున్నాయి రాజకీయ పార్టీలు. ఆ రకంగా చేయడం వల్లనే ఈ రామ్కీ యాజమాన్యం ఇష్టానుసారంగా బరి తెగించి బఫర్ జోన్ గ్రీన్ బెల్ట్లో వాళ్ళు పనులు అనేటువంటి చేపడుతూ ఉన్నారు. కాలుష్య కోరల్లో చిక్కుకొని ప్రజలు అల్లాడుతున్నారు. కాలుష్య కోరల్లో చిక్కుకొని ప్రజలు అనేక జబ్బులతో గురవుతూ ఉన్నారు. గ్రామం నుండి అనేక గ్రామాలకు పోయి పక్కని తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి, కాలుష్యంలో మగ్గి మసైపోతున్నారు. అందుకని గ్రామాన్ని తరలించడానికి ఇప్పుడువైనా చర్యలు చేపట్టండి. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ రామ్కీ చేసే అకృత్యాలని, అగత్యాలని భరించే పరిస్థితుల్లో ప్రజలు లేరు. దీని మీద పెద్ద ఎత్తున పోరాడతారు. రామ్కీ యాజమాన్యానికి వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, ఎరవేగుతున్నారు. నాకు రాజ్యసభ సభ్యుడు ఉన్నాడు, pollution control board standing committee, parliamentary committee సభ్యుడిగా ఉన్నాను కదా అనేసి అయోధ్య రామిరెడ్డి అనుకొని గ్రామాన్ని మరింత కాలుష్యం చేయాలని, ఈ ప్రాంతాన్ని, ఈ జిల్లాని మరింత కాలుష్యం చేయాలనుకుంటున్నారు. వాళ్ళు వస్తున్నటువంటి లిక్విడ్స్ ఏవైతే ఫార్మాలో వ్యర్థ జలాలు ఉన్నాయో వాటిని తీసుకొచ్చి బహిరంగ ప్రదేశాల్లో కాల్చేస్తున్నారు. దీనివల్ల కాలుష్యంలో ప్రజలు అల్లాడుతున్నారు. గర్భిణీ స్త్రీలు గర్భాలు పోతున్నాయి. మంచినీరు తాగడానికి మంచినీళ్ళు, మంచి గాలికి, మంచి నేలకి నోచుకోలేనటువంటి దుస్థితి ఈ ప్రాంతంలో ఉంది. అందుకని ఇది పార్టీలకు అతీతంగా ప్రజలంతా ఐక్యంగా ఒకే మాట మీద పెద్ద ఎత్తున పోరాడుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా గ్రహించాలా, రాజకీయ పార్టీలు ఇప్పటికైనా దీన్ని హెచ్చరికగా తీసుకోవాలా. ఏ పార్టీ అయినా సరే హెచ్చరికగా తీసుకోవాలా. వెంటనే గ్రామాన్ని తరలించడానికి నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలా, లేకపోతే గ్రామం ప్రజలు ఊరుకోరనేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. తాడి ప్రజల ఐక్యత వర్ధిల్లాలి.
నిర్మాణాలు చేయడానికి లేదు. కనీసం మా ఇంటి పన్ను వేయడానికి కూడా మీ ఊరు తీసేస్తాం, ఇంటి పన్ను వేయనంటారు, మీ ఊరు తీసేస్తాం, కరెంట్ బిల్లు ఎవరంటారు, కరెంట్ మీటర్ ఎవరంటారు, ఓ రోడ్డు ఏమైతే మీ ఊరు తీసేస్తా ఉంటారు, కాలువ డ్రైనేజ్ రిపేర్ చేయమైతే మీ ఊరు తీసేస్తా ఉంటారు. ఏదైనా ఎక్కడికి వెళ్ళా ఏ ఆఫీస్కి వెళ్ళా మీ ఊరు తీసేస్తాం అమ్మా, మీకెందుకమ్మా డెవలప్ అంటారు. మరి అలా అన్నప్పుడు మరి రామ్కి ఎలా డెవలప్ చేస్తుంది? కొన్ని రామ్కి కనీసం మా ఊరికి ఏమి ఇస్తున్నారు? కనీసం ఒక వాటర్ ఇస్తున్నారా? ఒక సిఆర్ఎస్ నిధుల్లో మా ఊరికి నేను డెవలప్ చేశారా? మరి ఆ రామ్కి వల్ల మా ఊరు ఏమైనా బాగుపడ్డదా? కనీసం ఒక టెంపుల్ అని కానీ, ఒక గ్రామం అని కానీ, ఒక ఇది అని కానీ ఏమైనా వాళ్ళు కానీ ఏమైనా రూపాయి ఖర్చు పెడుతున్నారా? ఏమీ లేదు. వాళ్ళ దగ్గర మేము కూడా ఎప్పుడు ఆశించలేదు. మా గ్రామం తీయాలంటున్నాం తప్ప మీ ఏ రోజు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఈ డెవలప్ చేయండి కానీ ఇది కానీ అడగలేదు, వాళ్ళు కూడా చేయలేదు. మరి అది డెవలప్ చేయడానికి గవర్నమెంట్ సిస్టమ్ మీ ఊరు తీసేస్తా అన్నప్పుడు ఇదే పైపు లైన్ వేయడం కానీ ల్యాండ్ ఫిల్ కట్టడానికి అది కూడా డెవలప్ చేయకూడదు కదా విలేజ్ తీసినప్పుడు. అందువల్ల దయచేసి మీ పత్రికా సోదరులందరూ కలిపి
ఏదైతే మేము 20 రోజుల నుంచి ఈ పైప్ లైన్ గురించి పోరాడుతున్నామో ఎమ్మెల్యే గారి నోటీసులో పెట్టినప్పటికీ కూడా మరి రామ్కి యాజమాన్యం ఎందుకు ఎమ్మెల్యే గారికి రెస్పెక్ట్ చేస్తే అది ఆపలేదనే విషయం మనకు తెలియలేదు. అలాగే మనం కలెక్టర్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది, ఎంఆర్ ఆఫీస్లో కూడా మాట్లాడడం జరిగింది. ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఇక్కడ పెట్టారు, దానికి మనం అడిగితే వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. ఊర్లో గ్రామస్తులందరూ ఎంత ఆందోళన చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఎందుకు అది పట్టట్లేదు అనేది వాళ్ళు మనకు సమాధానం చెప్పాలి. తర్వాత ఊరు షిఫ్ట్ చేయడం కోసం ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు చేసిన పోరాటం మనకు తెలుసు. అలాగే ఊరందరూ కూడా ఎంత ఇబ్బందులు పడుతున్నామో ప్రభుత్వంకి తెలుసు. ఇక మనం రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే ఖచ్చితంగా ఈ ఊరు షిఫ్ట్ చేసిన తర్వాతే ఏ కార్యక్రమాలైనా ఇక్కడ చేపట్టాలని మనం కోరుతా ఉన్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనకు చెప్పిన మాట ఏంటంటే సుబ్బారెడ్డి గారు పర్మిషన్ తీసుకుంటారు, I mean appointment తీసుకుంటాను అన్నారు. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత గ్రామస్తులందరం కూడా ఎవరైతే ఇంపార్టెంట్ ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి ఒకసారి సార్తో డిస్కస్ చేసి వాళ్ళ చెప్పే మాటలు మళ్ళీ గ్రామస్తులందరికీ తెలియపరుస్తామని తెలియజేసుకుంటూ ఒకటే చెప్తూ ఉన్నాము, అందరిది కూడా ఏకాభిప్రాయంగా ఉన్నాము. ఏది చేసినా కూడా తాడి షిఫ్ట్ చేసిన తర్వాతే వాళ్ళు ఏ కార్యక్రమాలైనా చేపట్టాలని మీ మీడియా సోదరులందరి తరపున మేము కోరుతా ఉన్నాం.
పైప్ లైన్ ల్యాండ్ ఫిల్ అని చెప్పండి.
ల్యాండ్ ఫిల్ కూడా మొన్న ఏదైతే చేపట్టాలని ప్రయత్నించారో దానికోసం గ్రామస్తులందరూ వెళ్ళి అక్కడ మనం పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. దాంతో అది అప్పటికి ఆపారు, అలాగని పర్మనెంట్ గా ఆపారో లేదనేది మనకి ఇంకా తెలీదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాళ్ళు చేపట్టిన కార్యక్రమం ఏంటంటే ఇక్కడ వాటర్ లైన్ వేస్తా ఉన్నారనమాట. దానికోసం మనం గత 20 రోజులుగా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైతే అందుబాటులో ఉన్నారో అందరూ కూడా అక్కడికి వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతూ ఉన్నాం. కానీ దాన్ని ఆపడం వాళ్ళు లేదు. ఎవరైతే గ్రామంలో మనం చూడట్లేదు అనుకుని మళ్ళీ వాళ్ళు ప్రయత్నిస్తా ఉన్నారు, దానికోసం మళ్ళీ వెళ్ళి మనం ఆపడం రోజు ఇదే జరుగుతూ ఉంది. ఇక మీదటైనా సరే ఈ తాడు గురించి ఒక ఫైనల్ మన స్టేట్మెంట్ ఇచ్చే వరకు వాళ్ళు ఎలాంటి కార్యక్రమం చేపట్టకూడదని చెప్పి మీ అందరి ద్వారా ఇది పై అధికారులకి మెసేజ్ వెళ్ళాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తాడి.
లేకపోతే ఎట్టి లో పైప్ లైన్ తవ్వడానికి వేయడానికి వీల్లేదని చెప్పి గత 10-15 రోజుల నుంచి మీరు మా వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు. నిన్న కూడా పోలీస్ స్టేషన్లో 2-3 పర్యాలు మీటింగ్ అయింది. అలాగే మన తహసీల్దార్ సమక్షం కూడా దాని గురించి మీటింగ్ అయితే ససబరి ఎత్తి పరిస్థితిలో కూడా గ్రామస్తులందరూ ఆ పైప్ లైన్ వేయడానికి వీల్లేదని ఇప్పుడు తీర్మానం చేసుకోవడం జరిగింది. మీకు అందరికీ ఇప్పుడు పత్రికా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, గత 15 సంవత్సరాల నుంచి తాడి అమ్మాలు ఎంతోమంది ఇప్పుడు అనారోగ్య పాలవుతున్నారు. లేడీ కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి, లేడీస్కి ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఫెయిల్యూర్ అవుతున్నాయి, అలాగే చిన్నపిల్లలకు గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు, అలాగే చర్మ వ్యాధులు, ఇలాంటి ఎన్నో బాధలు పడుతుంటే చాలామంది కుర్రోళ్ళు కొంతమంది ఊరిని విడిచి వెళ్ళిపోయారు. అది చాలామంది మీరు చూస్తారు. ఆ గత చుట్టుపక్కల ఊర్లోకి అద్దె కొంతమంది ఏదో కొంత కాస్త కొంత స్తోమతలో ఇల్లు కట్టుకొని బయటికి వెళ్ళిపోయారు చాలామంది. కానీ గతంలో కనీసం మాకు సైట్ ఇచ్చినే చాలామంది వెళ్ళి ఏ పాకలో పందిర్లు వేసుకొని ఊరిని విడిచి వెళ్ళిపోవడానికి వెళ్ళిపోతాం ఊరు అని ఒత్తుకున్నా సరే ఎవడూ పట్టించుకోలేదు. కాబట్టి అందరి సమక్షంలో మా గ్రామస్తులందరూ రేపు ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి మీ గ్రామస్తులందరూ కూడా ఏకదాటిగా ఒకటే తీర్మానం చేసుకుంటాం. గ్రామాన్ని తరలిస్తేనే మేము ఓటాకు వినియోగించుకుంటున్నాం, లేదంటే ఓటాకుని ఎలక్షన్ బహిష్కరిస్తున్నానని ఒక తీర్మానం పెట్టుకొని గ్రామస్తులందరూ మాట్లాడే మిమ్మల్ని అందరినీ పిలిపించడం జరిగింది. మాకు ఏదైనా కమిట్మెంట్ ఇచ్చి కలెక్టర్ గారు కానీ ఎవరైనా సరే, కలెక్టర్ గారే మెయిన్ అఫీషియల్గా కలెక్టర్ గారే ఇవ్వాలి. కలెక్టర్ గారు కమిట్మెంట్ ఇస్తే మేము ఎలక్షన్ పాల్గొంటాం తప్ప, లేకపోతే తాటి గ్రామస్తులు వ్యతిరేక ఎలక్షన్ని బాయ్కాట్ చేస్తారు అనమాట.